Srisailam ఆలయ క్యూలో భక్తులతో అమర్యాదగా ప్రవర్తించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగి నాగేంద్రను విధుల నుంచి తొలగిస్తున్నట్లు దేవస్థానం ఈవో పెద్దిరాజు తెలిపారు. ఆలయ క్యూ కాంప్లెక్స్ పర్యవేక్షకులు, ఆలయ ఏఈఓలను సైతం సస్పెండ్ చేశామన్నారు. ఈ నెల 1న రాత్రి 9 గంటల సమయంలో ఆలయ క్యూ కాంప్లెక్స్లో యాదాద్రి జిల్లాకు చెందిన భరత్ కుమార్ కుటుంబం స్వామి దర్శనం కోసం వేచి ఉంది. ఇంతలో దేవస్థానం ఉద్యోగి చెప్పులు వేసుకుని తన స్నేహితులతో కలిసి ఆలయంలోకి ప్రవేశిస్తుండగా భరత్ అడ్డుకున్నారు. దీంతో ఆయనపై దుర్భాషలాడారు. సదరు ఉద్యోగి మద్యం సేవించున్నాడని గ్రహించిన భక్తులు మరింత ఆగ్రహానికి గురై అక్కడే ఆందోళనకు దిగారు. భక్తులతో అమర్యాదగా ప్రవర్తించిన ఉద్యోగిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆందోళనపై సమాచారం అందుకున్న సహాయ కార్యనిర్వహణ శాఖ అధికారి స్వాములు అక్కడికి చేరుకుని భక్తులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. సిబ్బంది మద్యం సేవించి విధులకు వస్తుంటే ఏం చేస్తున్నారని భక్తులు నిలదీశారు. ఆలయ పవిత్రతను కాపాడడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. ఘటనపై ఈవో పెద్దిరాజును కలిసి ఉద్యోగిపై లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. భక్తులిచ్చిన ఫిర్యాదుల్లో వాస్తవం ఉందని నిర్ధారణ కావడంతో ఉద్యోగి నాగేంద్రను తక్షణమే విధుల నుంచి తొలగిస్తున్నట్లు దేవస్థానం ఈవో ఉత్తర్వులు జారీ చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.